పిఐ లోపట యాక్షన్ రీసెర్చ్ మీద క్వశ్చన్స్ వస్తున్నట్టు తెలుస్తుంది. సో ముఖ్యంగా తీస్తే చర్యాత్మక పరిశోధన లేదా యాక్షన్ రీసెర్చ్ అంటే జనరల్గా ఏంటంటే ఉపాధ్యాయులుగా మనం మనం ప్రొఫెషనల్గా ఏమవుతాయంటే రకరకాల సమస్యలను ఫేస్ చేస్తుంటాం. ఆ సమస్యలను శాస్త్రీయంగా పరిష్కరించుకునేందుకు మనం ఏం చేస్తామంటే ఒక పరిశోధన చేస్తాం. ఆ చేసే పరిశోధన ఏమంటారంటే యాక్షన్ రీసెర్చ్ అంటారు. మరొకసారి చూద్దాం. ఉపాధ్యాయులుగా మనం ప్రొఫెషనల్గా మనం సమస్యలను ఫేస్ చేస్తుంటాం. అది మెథడ్స్ మీద కావచ్చు, రకరకాల అంశాలపైన, మెథడ్స్ ఆఫ్ టీచింగే కానీ లేదా అడ్మినిస్ట్రేటివ్ టైపే కానీ రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం. సో ఆ ప్రాబ్లమ్స్ని ఏంది అంటే శాస్త్రీయంగా పరిష్కరించుకోవడానికి మనం మామూలుగా పరిశోధన చేస్తాం. చేసే పరిశోధనని ఏమంటారంటే యాక్షన్ రీసెర్చ్ అంటారు, చర్యాత్మక పరిశోధన. ముఖ్యంగా ఇందులో కూడా కనుక తీసుకున్నట్టయితే ఇప్పుడు మనం చెప్పిన విధంగానే చూడండి, చర్యాత్మక పరిశోధన అనేది ఏ వృత్తిలోనైనా వారే చేపట్టగలిగేది. ఏ వృత్తిని పాటించే వ్యక్తులు ఆయా వృత్తుల్లో తాము ఎదుర్కొనే దైనందిన సమస్యలను శాస్త్రీయంగా శాస్త్రీయంగా పరిష్కరించుకునే పరిశోధనని యాక్షన్ రీసెర్చ్ అంటారు. సమస్యలను తొలగించుకోవడానికి శాస్త్రీయంగా చేసే పరిష్కార అన్వేషణని చర్యాత్మక పరిశోధన చెప్తారు. సో దీనివల్ల మన క్వాలిటీ అనేది అనేది డెవలప్ అవుతుంది. ఈ ప్రొఫెషనల్ క్వాలిటీ డెవలప్ కావడంలో చాలా ఉపయోగపడుతుంది. దీన్ని మొట్టమొదటి ఉపయోగించారంటే యాక్షన్ రీసెర్చ్ అన్న పదాన్ని మొట్టమొదటి ఉపయోగించింది స్టీఫెన్ కోరీ, స్టీఫెన్ ఎం కోరీ. అదేవిధంగా వారు చెప్పిన దాని ప్రకారం వృత్తిని పాటించేవారు శాస్త్రీయ పద్ధతిలో తమ సమస్యలను అధ్యయనం చేసి తర్వాత తమ నిర్ణయాలను మార్గదర్శకత్వం ఇవ్వగల, సవరించగల, మూల్యాంకనం చేయగల ప్రక్రియలని చర్యాత్మక పరిశోధన అన్నారు. Action research is the process by which practitioners attempt to study their problem scientifically in order to guide, correct and evaluate their decisions and actions. So ఇది కొన్ని ముఖ్యమైనది. ఇక నెక్స్ట్ తీసుకుంటే మామూలుగా ఇందులో స్టెప్స్ ఏంటి, యాక్షన్ రీసెర్చ్లో ఉండే సోపానాలు. సమస్యను గుర్తించడం, స్టెప్స్ మీద అడుగుతున్నాడు, దయచేసి కొంచెం కాషియస్గా ఉండాలి. ఐడెంటిఫైయింగ్ the problem అంటే మనం ఏం సమస్య అనేది, అదేవిధంగా సమస్యకు తీసిన కారణాలను పేర్కోవడం లేదా ప్రకటించిన సమస్యకు దాసిన కారణాల గురించి ఆలోచించడం. ఇక్కడ మనం అంటే ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్ నేను టీచర్ ఎడ్యుకేషన్గా సైన్స్ పెడగాజీ టీచ్ చేసే సమయంలో కూడా జనరల్గా మనం ఏం చేస్తామంటే కాలేజ్లో లెక్చర్ మెథడ్ వాడుతుంటాం. సో జనరల్గా ఏం చేస్తామంటే సైన్స్ పెడగాజీ చెప్పేటప్పుడు లెక్చర్ మెథడ్ను వాడుతున్నాం, కానీ అది సరైన విధంగా మామూలుగా మనం అది సరైన విధంగా వెళ్తలేదు. పిల్లల్ని ఏమంటున్నామంటే యాక్టివిటీ మెథడ్ మామూలుగా మీ అందరికీ తెలిసిందే, ప్రైమరీ లోపల కృత్యాధార పద్ధతిని ఉపయోగిస్తాం. అది సరైన విధంగా వెళ్ళడం లేదు అనేది ఒక సమస్యగా గుర్తించుకో గుర్తించడం అనేది జరిగింది.
మరి ఎందుకోసము అని అంటే మరి మనమేమో పిల్లల్ని యాక్టివిటీ బేస్లో చెప్పమంటున్నాం, కానీ మనమేమో లెక్చర్ మోడ్లో చెప్తున్నాం. లెక్చర్ మోడ్లో చెప్పడం, మరి తర్వాత నెక్స్ట్ ఏమవుతుంది అంటే నోట్స్ ఇవ్వడం జరుగుతుంది, కారణాలను పేర్కోవడం. సో అది పిల్లల లోపల సరైన విధంగా అవగాహన లోపం కలుగుతుంది అనేది ఆ కారణం తీసుకున్నాం. ఇక నెక్స్ట్ చూస్తే యాక్షన్ చూడండి, చర్యాత్మక పరికల్పనను రూపొందించడం, అంటే కారణాలను విశ్లేషించడం, యాక్షన్ హైపాథసిస్. అంటే ఇక్కడ ఏముంటుందంటే ఇందులో action hypothesis one, action hypothesis two, action hypothesis three అని అట్లా రెండు మూడు రకాల హైపాథసిస్ చేస్తాం. సో నేను చేసిన హైపాథసిస్ ఏంటంటే మనం కూడా యాక్టివిటీ బేస్లోనే చెప్పాలి. యాక్టివిటీ బేస్లో కనుక చెప్పినట్టయితే పిల్లలకు కృత్యాధారంగా మనం కూడా బోధించాలి పిల్లలకు సైన్స్ పెడగాజీని. అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది అంటే సరైన విధంగా పిల్లలు ఈ యొక్క యాక్టివిటీ బేస్డ్ దాన్ని అవగాహన చేసుకుంటారు, క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ చేస్తారు అనేది అదొకటి యాక్షన్ హైపాథసిస్. నేను ఎదుర్కొన్న ప్రొఫెషనల్గా ఎదుర్కొన్న సమస్య, దాన్ని ఎట్లా పరిష్కరించాలో ఎగ్జాంపుల్గా ఇస్తున్నాను. తర్వాత చర్యాత్మక యాక్షన్ హై టెస్టింగ్ దాంట్లో లేదా యాక్షన్ ప్లాన్, యాక్షన్ ఇంప్లిమెంటేషన్ అంటాం. చర్యాత్మక కార్య కార్యక్రమం అంటే టెస్టింగ్ ఆఫ్ యాక్షన్ హైపాథసిస్ లేదా యాక్షన్ ప్లాన్. మనం ఊహించిన పరిష్కారాన్ని అమలుపరచడమే చర్యాత్మక కార్యక్రమం, యాక్షన్ ప్లాన్. అంటే ఇంతకుముందు యాక్షన్ హైపాథసిస్ అన్నాం, ఇక్కడ యాక్షన్ దాన్ని ఇంప్లిమెంటేషన్, టెస్టింగ్ ఆఫ్ హైపాథసిస్ లేదా మనం దానికి ఒక ప్లాన్ తీసుకుంటాం, చర్యాత్మక కార్యక్రమం అంటే దాన్ని యాక్షన్ ప్లాన్ అంటాం. సో మనము యాక్షన్ ప్లాన్, యాక్షన్ హైపాథసిస్ తర్వాత యాక్షన్ ప్లానింగ్, యాక్షన్ ప్లాన్ అంటారు దాన్ని, చర్యాత్మక కార్యక్రమం, యాక్షన్ ప్లాన్. సో మనం ఊహించిన పరిష్కారాన్ని అమలుపరచడమే చర్యాత్మక కార్యక్రమం. సో ఈ స్టెప్లో చాలా కీలకమైనది. సో ఆ విధంగా నేను ఏం చేశానంటే మామూలుగా ఒక మెథడ్ చెప్పేటప్పుడు దాన్ని సాధ్యమైనంత వరకు యాక్టివిటీ బేస్ లోపల మనం ప్రయోగ పద్ధతి లేదా ప్రయోగశాల పద్ధతి అంటాం. దాన్ని ఏం చేసాము అంటే మామూలుగా లెక్చర్ మోడ్లో చెప్పడం జరిగింది, లెక్చర్ కమ్ డిమాన్స్ట్రేషన్ మోడ్లో చెప్పడం జరిగింది. అదే దాన్ని మనం ఏం చేస్తామంటే ట్రైనీస్కి అందరికి కూడా మామూలుగా గ్రూపులుగా చేసి వాళ్ళందరికీ ఒక ఎక్స్పెరిమెంట్ ఇచ్చేసి అందరినీ స్వయంగా చేయండి, యాక్షన్ ప్లాన్, నా ప్లాన్ అట్లా అన్నాడు. లెక్చర్ మోడ్లో చెప్పాలి, లెక్చర్ కమ్ డిమాన్స్ట్రేషన్లో చెప్పాలి, తర్వాత ఎక్స్పెరిమెంటల్ మోడ్లో కూడా పిల్లల చేత స్వయంగా చేయించాలి అదే అంశాన్ని అనేది దాన్ని యాక్షన్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ చేయడం అనేది జరిగింది. తర్వాత చర్యాత్మక పరిశోధన మూల్యాంకనం, ఎవాల్యుయేషన్ ఎట్లా వచ్చింది మనకు? సో అక్కడ మనం ఏం చేసామంటే మామూలుగా యాక్షన్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ చేసి మనం లెక్చర్ మోడ్లో చెప్పాం, లెక్చర్ కమ్ డిమాన్స్ట్రేషన్ మోడ్లో చెప్పాం, అదేవిధంగా రెండోది ఎక్స్పెరిమెంటల్ మోడ్లో అంటే యాక్టివిటీ మోడ్లో చెప్పాం. సో దాని యొక్క ఫలితాలను మామూలుగా ఎవాల్యుయేట్ చేసుకోవడం అనేది జరిగింది.
సో అప్పుడు చేసినప్పుడు ఏమైంది అంటే, ఓహో ఇది చాలా బాగా పనిచేసింది. అంటే మనం యాక్టివిటీ మోడ్లో కనుక ఈ యొక్క పెడగాజీ కనుక చెప్పినట్టయితే పిల్లలకు సులభంగా అర్థమవుతుంది. అన్ని టాపిక్స్ కాదు, కొన్ని ఒక టాపిక్ రెండు టాపిక్లు అట్లా అది చేయడం జరిగింది. సో దాన్ని నెక్స్ట్ ఫలితాలను కొనసాగించడం అంటే మామూలుగా ఇక్కడ ఏం చేస్తాం, చర్యాత్మక మూల్యాంకనం చేస్తాం. అంటే ఎవాల్యుయేషన్, చర్యాత్మక కార్యం అంటే యాక్షన్ ఏదైతే ఉందో దాన్ని ఎవాల్యుయేట్ చేయడం జరిగింది, మూల్యాంకనం. ఫైనల్గా తీసుకుంటే ఏంటంటే ఇతరులతో షేర్ చేసుకోవడం. ఆ ఫలితాలు ఏవైతే ఉన్నాయో మనం ఎవరైతే లెక్చరర్స్ ఉంటారో లెక్చరర్స్ తోటి మామూలుగా చే చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మామూలుగా రీసెర్చ్ పేపర్గా కూడా వాటిని సబ్మిట్ చేసుకోవడం కూడా జరిగింది. సో ఈ విధంగా మరి యాక్షన్ ప్లాన్ ఎందులో చేయొచ్చు ఇంతకుముందు అంటే మరొకసారి స్టెప్స్ చూద్దాం. స్టెప్స్ పైనే అడుగుతున్నాడు. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఒక ఎగ్జాంపుల్ అయితే సులభంగా గుర్తుంటాయి. సోఫాను సమస్యను గుర్తించడం, మొట్టమొదటిది సమస్యను గుర్తించడం, సమస్యకు సంబంధించిన కారణాలు ఏందో ఆలోచించడం లేదా తెలుసుకోవడం, పేర్కోవడం. తర్వాత నెక్స్ట్ స్టెప్ కనుక తీసుకుంటే మళ్ళీ ఒకసారి చూద్దాం. సమస్యను గుర్తించడం, అదేవిధంగా సమస్యకు సంబంధించిన కారణాలను తెలుసుకోవడం అంటే ఆలోచించడం. తర్వాత ఫ్రేమింగ్ ఆఫ్ యాక్షన్ హైపోథసిస్, చర్యాత్మక పరికల్పనను రూపొందించడం. తర్వాత పరికల్పన తర్వాత మామూలుగా ప్లాన్ చేస్తాం, టెస్టింగ్ ఆఫ్ హైపోథసిస్ లేదా ప్లానింగ్ అంటాం, యాక్షన్ హైపోథసిస్, ప్లానింగ్. అదేవిధంగా నెక్స్ట్ తీసుకుంటే ఆ యొక్క ప్లాన్ చేసి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తాం. తర్వాత నెక్స్ట్ మూల్యాంకనం, ఎవాల్యుయేషన్. దాన్ని ఏం చేస్తామంటే ఫలితాలను ఇతరులతో పంచుకుంటాం. సో ఇది ఇందులో ఉన్న ముఖ్యమైన స్టెప్స్. ఇందులో ఏవైనా కావచ్చు, విద్యార్థులకు సంబంధించిన సమస్యలు కావచ్చు, ఉపాధ్యాయులకు సంబంధించిన సమస్యలు కావచ్చు, బోధనా పద్ధతులకు సంబంధించిన సమస్యలు కావచ్చు, లేదా కరికులానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, మూల్యాంకనానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, పాఠశాల నిర్వహణకు సంబంధించినది కావచ్చు, సమాజానికి పాఠశాలకు మధ్య సంబంధించిన ఏవైనా కావచ్చు. ఇవి మనం సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. So thank you for watching this video. ఇంకొక అంశం కూడా దీనిలో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మనకు ఎన్సీఈఆర్టీ ఫిజికల్ సైన్స్ లోపల జనరల్గా ఇచ్చిన దాన్ని దయచేసి ఒకసారి చూస్తాం. కొన్నిసార్లు సైన్స్ పెడగాజీ లోపల ఈ రకంగా కూడా ఇచ్చారు. ఏమని అన్నారంటే, conduct the process of conducting action research consists of stages. ఒకవేళ దశలు అడుగుతాయి, ప్లానింగ్ స్టేజ్ ఉంది, యాక్టింగ్ స్టేజ్ ఉంది, డెవలపింగ్ స్టేజ్ ఉంది, రిఫ్లెక్టింగ్ స్టేజ్ ఉంది. దశల మీద కనుక ఒకవేళ కనుక అడిగితే యాక్షన్ రీసెర్చ్లో stages planning, acting, developing and reflect reflecting stages ఇట్లా చెప్తాడు. Planning stage, acting stage, developing stage, reflecting stage.
సో ఇది దశల మీద. సో ఇక్కడ మామూలుగా ఏం చేస్తాడంటే ఇప్పుడే వస్తున్నాయి identifying the problem, topic or problem, step one ఇచ్చాడు ఇక్కడ. అదేవిధంగా రెండవ స్టెప్ ఇందులో కూడా సోపానాలు, రివ్యూయింగ్ the relating literature అందులో ఇచ్చింది. కొంచెం చూసుకోండి, అక్కడ ఇచ్చిన స్టెప్స్ బట్టి చేసుకోవాలి. మనం పెడగాజీలు ఇచ్చాడా, ఇంతకుముందేమో పిఐలో ఇచ్చారు. ఇక్కడ రివ్యూయింగ్ the literature అంటే దానికి ఏమైనా జరిగిందా అనేది లిటరేచర్ను మనం రివ్యూ చేసుకోవడం. అదేవిధంగా డెవలపింగ్ the research plan, మూడవది డెవలపింగ్ రీసెర్చ్ ప్లాన్. తర్వాత ఇంప్లిమెంటింగ్ the plan, ఒక ప్లాన్ తయారు చేసుకోవడం, ఆ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ చేయడం, తర్వాత ఆ యొక్క ఫలితాలను కలెక్టింగ్ the data. తర్వాత ఐదో స్టెప్ అనలైజింగ్ the data, తర్వాత షేరింగ్ అనలైజింగ్ the data, తర్వాత sharing and communicating the results. Step seven eight reflection on the process. ఇది మామూలుగా దీనిలో ఇచ్చాడు physical science, pedagogy of physical సైన్స్లో ఇచ్చింది. ఒకవేళ స్టేజ్ స్టేజెస్ మాత్రం అడిగితే మాత్రం planning stage, acting stage, developing stage, reflecting stage. Planning P A, planning, acting, P A D, planning, acting, developing, reflecting stage. ఇక ఇందులో ఫస్ట్ చూద్దాం identifying the problem, data collection అనేది రెండవది ఇచ్చారు. రెండవ సోపానం కనుక అడిగితే అవేమో దశలు. Reviewing the literature, developing research plan, ఒక ప్లాన్ తయారు చేసుకోవడం. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే implementing the plan, plan implement చేయడం, డేటాను కలెక్ట్ చేయడం, ఇది నాలుగవది. తర్వాత అనలైజింగ్ the data ఐదవది. అదేవిధంగా షేరింగ్ అండ్ కమ్యూనికేటింగ్ the రిజల్ట్స్ను share చేసుకోవడం, reflecting on the process, the process గురించి రిఫ్లెక్ట్ చేసుకోవడం. సో thank you అండి, thank you for watching this video. ఇది యాక్షన్ రీసెర్చ్ గురించి ప్రొఫెషనల్ డెవలప్మెంట్. ఇక్కడ ఎగ్జాంపుల్ సైన్స్లో ఇచ్చారు, అది స్కూల్ అడ్మినిస్ట్రేషన్లో భాగంగా అంటే ప్రొఫెషనల్ డెవలప్మెంట్లో మనం మొదట చూసిన అంశాలు వస్తాయి.